మాట్లాడదాం అనిపిస్తుంది.
అవునండి, చాలా చాలా thank అండి. మీకు ఖచ్చితంగా ఈరోజు మంచిగా మాట్లాడారు కాబట్టి ఈ ఆనందంలోనే మీకు మంచి శారీ రావాలని కోరుకుంటూ శారీ చూసేద్దామా?
చూద్దామండి.
Okay, sari please. So వచ్చేసరికి శారీ చూసారు కదండి, మంచిగా మనకి కనకాంబరం కలర్, కనకాంబరం అనడం కన్నా పీచ్ కలర్ కదా అది. పీచ్ కి మంచిగా సిల్వర్ తో కట్ వర్క్ తో చాలా మంచిగా థ్రెడ్ వర్క్ తో మొత్తం ఓవరాల్ వచ్చిందండి శారీస్. చాలా అంటే చాలా బాగుంది.
బాగుందండి.
మరి ప్రైజెస్ చూసేద్దామా?
చూద్దామండి. తెలియాలండి, టెన్షన్గా ఉంది చెప్తారు.
ఖచ్చితంగా క్లూ ఇస్తానండి, ఖచ్చితంగా ఇస్తాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇస్తాను మీకు క్లూ.
ఆప్షన్స్ కొంచెం తెలుగులో చెప్పండి, నేను రాసుకుంటా. యూట్యూబ్ చెప్తే ఆలస్యం.
ఓకే అండి, ఖచ్చితంగా ఆప్షన్స్ చెప్తాను. Prices please. ఈ చీర ఖరీదు ఎంత? ఆప్షన్ ఏ 2750 రూపాయలు, ఆప్షన్ బి 3750 రూపాయలు, ఆప్షన్ సి 4750 రూపాయలు, ఆప్షన్ డి 5750 రూపాయలు. నోట్ చేసుకున్నారండి?
చేసుకుంటున్నాను.
ఫస్ట్ 2750, రెండోది 3750, మరి మూడోది వచ్చేసరికి 4750, నాలుగోది వచ్చేసరికి 5750 రూపాయలండి.
కొంచెం రీజనబుల్ గా ఉంటుందా అండి?
అవునండి, మీరే చెప్పేసుకున్నారా క్లూ కూడా? నేను చెప్పకుండానే మీరే చెప్పేసుకున్నారు.
బాగా వచ్చామండి, కొంచెం రీజనబుల్ గానే ఇచ్చారు మాకు కూడా.
అవును అవునండి, మన శుభమస్తులో ఆల్మోస్ట్ రీజనబుల్ గానే ఉంటాయి ప్రైసెస్.
ఏ అనుకుంటున్నానండి, కాకపోతే కుదిరింది.
మీరే క్లూ చెప్పుకొని మీరే ఫిక్స్ చేసుకున్నారు, ఇంకా నాకు క్లూతో అవసరం లేదని నా ఫీలింగ్. మరి
అయితే లాక్ చేయండి అండి, ఉన్నారుగా మా లాక్ చేయండి.
అయితే లాక్ చేస్తామంట. ఓకే ఓకే అండి, ఆప్షన్ ఏ 2750 రూపీస్ లాక్ చేసేసేయండి. సో లాక్ చేసేసారండి. మరి ప్రైస్ రివీల్ చేసేద్దామా?
చేద్దామండి. రైట్ అయితే చేయండి, నాకు డౌట్గా టెన్షన్ ఉందండి.
టెన్షన్ పడద్దండి, చూద్దాం ప్రైస్ అది కరెక్టా కాదా అన్నది చూసేద్దాం. ఆల్రెడీ లాక్ చేశారు కాబట్టి ఇంకా ప్రైస్ చేంజ్ చేయడానికి ఉండదు.
సరే.
Okay, reveal the price please.
Congratulations.
Thank you అండి పద్మ గారు, thank you అండి.
సో నా పేరు పద్మ కాదండి, నిత్య. సో అయితే పద్మ అని మా యాంకర్స్ ఎవ్వరు లేరండి, నేనే కాదు ఇంకెవ్వరు లేరు.
సరే, Thank you అండి.
ఓకే అండి, సో మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తానండి. 800
800
88
88
35
35
454 అండి.
ఓకే అండి, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి. Thank you for the calling Sujatha గారు.
Thank you అండి.
ఓకే, సో అదండి, మీరు కూడా చక్కగా నాకు కాల్ చేసేస్తే మంచి శారీస్ ని గెలుచుకోండి. అంతవరకు మన శుభమస్తు షాపింగ్ మాల్ వారు సమర్పించు ఫోన్ కొట్టు చీరపట్టు కార్యక్రమంలో చిన్న విరామం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫాలైట్ స్కూటర్, మొత్తం 39 స్కూటర్లు, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించి అమ్ముతాం, మా రేటే సపరేటు. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు. 6000 రూపాయల కంచి బ్రొకెట్ పట్టు శారీ 1499 మాత్రమే. ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, కేటలాగ్ బ్రాస్ శారీ 249, 2 double cot bed sheets 450, 2 double cot AC blankets 499 రూపాయలు. ప్లెయిన్ వడ్డానం 149 రూపాయలు. 1+1 మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ 599 రూపాయలు. 2 బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, 10 షర్ట్స్ లేదా 10 ప్యాంట్ బెడ్స్ 1000 రూపాయలు మాత్రమే. 3 రేమండ్ హ్యాండ్ బెడ్స్ 1000 రూపాయలు. 2 గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు. 2 బాయ్స్ బాబా సూట్స్ 899 రూపాయలు. 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699, 3 కేటలాగ్ నైట్ డ్రెస్సెస్ 899 రూపాయలు. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ విచ్చేయండి. శుభమస్తు షాపింగ్ మాల్, ఆంధ్రప్రదేశ్. శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫాలైట్ స్కూటర్, మొత్తం 39 స్కూటర్లు, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించి అమ్ముతాం, మా రేటే సపరేటు. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు. 6000 రూపాయల కంచి బ్రొకెట్ పట్టు శారీ 1499 మాత్రమే. ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, కేటలాగ్ బ్రాస్ శారీ 249, 2 double cot bed sheets 450, 2 double cot AC blankets 499 రూపాయలు. ప్లెయిన్ వడ్డానం 149 రూపాయలు. 1+1 మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ 599 రూపాయలు. 2 బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, 10 షర్ట్స్ లేదా 10 ప్యాంట్ బెడ్స్ 1000 రూపాయలు మాత్రమే. 3 రేమండ్ హ్యాండ్ బెడ్స్ 1000 రూపాయలు. 2 గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, 2 బాయ్స్ బాబా సూట్స్ 899 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699, 3 కేటలాగ్ నైట్ డ్రెస్సెస్ 899 రూపాయలు. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ విచ్చేయండి. శుభమస్తు shopping mall, Andhra Pradesh.
So welcome back to Shubhamastu shopping mall సమర్పించే ఫోన్ కొట్టు చీరపట్టు. సో అయితే ఇప్పుడైతే కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో హలో హాయ్ అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, హైమావతి అండి.
హైమావతి గారు, ప్రీవియస్ ఎప్పుడో కాల్ చేసినట్టున్నారు కదా మీరు?
అంటే 4-5 వారాలు అయింది.
4-5 వారాలు అవుతుంది. సో ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వడ్డమానం.
అర్థమాన, అవును, అయితే గుర్తుంది. అవును, ఇది ఫస్ట్ టైం అయితే కాదు.
ఫస్ట్ టైం అయితే కాదులేమ్మా.
ఓకే, హైమావతి గారు ఎలా ఉన్నారు మరి?
బాగున్నామండి.
బాగున్నారా? సూపర్. అయితే సండే ఏంటి స్పెషల్స్ ఇంట్లో?
ఇంట్లో ఇవాళ భోజనాలు ఉన్నాయమ్మా.
భోజనాలా? సో స్పెషల్ ఏంటండి భోజనాలు?
భోజనాలు అంటే మా వాళ్ళ ఒక ఆమె చనిపోయింది.
అయ్యయ్యో, ఓకే, సరే అండి. సో చక్కగా మరి శారీ గెలుచుకున్న దానికి మీరు రెడీగా ఉన్నారా హైమావతి గారు?
ఓకే అమ్మా.
Okay, sari please. Sari వచ్చేసరికి మనకి చక్కగా పెసర గ్రీన్ కలర్ లో శారీ వచ్చిందండి. మొత్తం సిల్వర్ జరీతో వీవింగ్ అనేది రావడం జరిగింది. మొత్తము మంచిగా కాంట్రాస్ట్ కలర్స్ తో కూడా మిడిల్లో మనకి ఫ్లవర్స్ మధ్యలో వీవింగ్ అనేది కాంట్రాస్ట్ కలర్స్ తో కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మనకి శారీ ఎలా అయితే కట్టుకున్నా అలాగే ఉంటుంది.
అవునవును,
సో చక్కగా మనకి మౌల్డ్ అవుతుంది అనమాట. సో మరి అవునండి.
చాలా నైస్గా ఉంది సార్.
సో ప్రైజెస్ కూడా చూసేద్దామా?
ఓకే అమ్మా.
Prices please. ఈ చీర ఖరీదు ఎంత? Option A 2950 rupees, option B 3950 rupees, option C 4950 rupees, option D 5950 rupees.
నేను ఒకటి చెప్తాను, కాకపోతే
ఏమంటారా?
క్లూ ఏం కాదులే కానీ కొంచెం
హెల్ప్ చేయమంటారు. సరే, కంపల్సరీ చెప్తారండి. సో మరి నేను ఇండైరెక్ట్ చెప్పినా మీరు తీసుకునేలా ఉండాలి మరి.
అవునవును అవునమ్మా.
ఓకే సరే, మరి ప్రైస్
అంటే యూట్యూబ్లో చూస్తున్నా, కొంచెం లేట్గా వస్తుంది.
లేట్ అవుతుందా? ఓకే అండి. సో ప్రైస్ అనేది మరి చూసారా, ఏదో గెస్ చేశారా?
3950 అనుకుంటున్నానమ్మా.
సూపర్ అండి, మీరు అసలుకి తోపండి అసలు హైమావతి గారు. అసలు నిజంగా అసలుకి మామూలేసండి. శారీ షాపింగ్ ఎక్కువగా చేస్తారండి,
శుభమస్తుకి వెళ్తానే ఉంటామమ్మా దాన్ని.
అది మీ సీక్రెట్ ఆఫ్ సక్సెస్ అన్నమాట. సో మరి చక్కగా B 3950 rupees lock చేసేసేయమంటారా?
ఓకే అమ్మా.
Okay, option B 3950 rupees lock చేసేసేయండి. సో లాక్ చేసేసారా హైమావతి గారు? ప్రైస్ ని రివీల్ చేసేద్దామా?
Okay,
Reveal the price please. Congratulations, చక్కగా మీరు అసలు భలే సూపర్ చెప్పారండి.
thank you.
అందుకే నేను ఇంకా రీజనబుల్ ప్రైస్ అని చెప్పి 3, 2 కానీ 4 కానీ చెప్తారనుకున్నాను నేను. అసలు కరెక్ట్ గా భలే గెస్ చేశారు
అంటే శారీ అలా ఉందలేమ్మా.
అని అనిపించింది మీకు. ప్రైస్ అనేది బాగా గెస్ చేశారు. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
88 66 766
88 66 766.
771.
Okay అండి, once again congratulations Haimavathi గారు.
Thank you, thank you, thank you.
Thank you అండి, thank you for the calling. So చాలా సూపర్ గా చెప్పేస్తున్నారండి మా కాలర్స్ అంతా ప్రైజెస్, నా క్లూతో పని లేకుండా. సో నెక్స్ట్ కాలర్ తో కూడా మాట్లాడేద్దాం. హలో హలో, హాయ్ అండి, మీ పేరు?
హలో హలో, హాయ్ అండి.
మీ పేరు?
మాదే
రమాదేవి. వాయిస్ బ్రేక్ అవుతుందండి, వాయిస్ వినపడడం లేదు.
రమాదేవి అండి,
రమాదేవి గారు, ఏ రమాదేవి గారండి? ఏ ఏ బండారుపల్లి రమాదేవి గారు వచ్చారా ఈసారి?
బండారు తల్లి.
ఈ వారం పోయినసారి ఇద్దరు రమాదేవి గారు వచ్చారు, ఈసారి ఒక రమాదేవి గారు. మళ్ళీ నెక్స్ట్ కాల్ కట్ అయ్యే లోపు ఇంకొకళ్ళు వస్తారులేండి రమాదేవి గారు. ప్రోగ్రామ్ అంతా జరిగింది.
అవునవునండి, చాలా అయిందండి.
ఎలా? అవునవును, ఎలా ఉన్నారు రమాదేవి గారు?
బాగున్నారా?
బాగున్నానండి.
బాగున్నారా నిత్య గారు?
బాగున్నానండి, చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
మొన్న పోయిన వీక్ అయితే ఖచ్చితంగా రమాదేవి వీక్ అయిద్దేమో అనిపించిందండి. ఒకరి తర్వాత ఒకరు ఇద్దరు రమాదేవులు ఫోన్ చేశారు. మీరు కూడా?
2 వారాల నుంచి రావట్లేదు కదా రమాదేవి.
అవునవును అవును. లాస్ట్ వీక్ రమాదేవి ఉన్నారండి, ఇద్దరు ఉన్నారు, ఒకరు కూడా కాదు.
ఇద్దరున్నారా?
ఇద్దరు ఉన్నారు. శ్రీనగర్ వాళ్ళు ఉన్నారు ఒకళ్ళు, వర్ధమాన్ నుంచి ఒకళ్ళు చేశారు.
అవునవును, చాలా మంది ఉన్నారు రమాదేవి.
అవును. సో ఓకే అండి, మరి శారీ చూసేద్దామా ఆలస్యం చేయకుండా?
చూద్దామండి.
శారీ ప్లీజ్.
Silver and lavender colour combination లో వచ్చిందండి శారీ. సో చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ జరీ వివింగ్ తో ఉంది, లోటస్ అంతా వచ్చి పెద్ద పెద్దవి, చాలా చాలా బాగుంది.
బాగుంది.
మరి ప్రైస్ అనేది ఒక గెస్సింగ్ వచ్చుంటారా రమాదేవి గారు? వచ్చారు కదా. సో మరి ప్రైజెస్ చూసేద్దాం ఆలస్యం చేయకుండా.
చూద్దామండి.
Okay, prices please. ఈ చీర ఖరీదు ఎంత? Option A 1950 rupees, sorry 1650 rupees, option B 2650 rupees, option C 3650 rupees, option D 4650 rupees.
Option A అండి, 1650.
Option A 1650 rupees అనుకున్నారు. మరి అది లాక్ చేయమంటారా, ప్రైస్ చేంజ్ చేసుకుంటారా?
చేయండి.
లాక్ చేసేయమంటారా? చూసుకోండి ఒకసారి.
చూడమంటారా?
ఎస్ చూసుకోండి. చాలా రెండు చెప్పండి.
అటైతే 2650 అండి.
సో మన దాంట్లో రీజనబుల్, కాకపోతే కంపేరింగ్ టు అదర్ వీవర్స్ దగ్గర నుంచి కంపేర్ చేస్తేనే తక్కువ, కానీ బాగా తక్కువని కాదు.
ఆప్షన్ సి అండి అట్లయితే.
ఓకే, ఆప్షన్ సి 3650 రూపీస్. మరి లాక్ చేసేసామంటారా? లాక్ చేయమంటారా?
చేయండి చేయండి.
Okay, option C 3650 rupees lock చేసేసేయండి. సో లాక్ చేసేసారండి. మరి రివీల్ చేసేస్తున్న ప్రైస్ ని. హలో రమదేవి గారు, okay, reveal the price please.
అలా చెయ్యండి చెయ్యండి చెయ్యండి.
Congratulations,
Thank you madam.
చక్కగా మంచిగా వచ్చిందండి శారీ అనేది మీకు. సో మరి మీరు కూడా కాల్ చేసినందుకు thank you so much అండి.
Thank you అండి.
మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
96 18 38
96183844.
44 21.
ఓకే అండి, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్.
ఇది మా పిల్లల దగ్గర ఉంటుంది, అందుకని నా నెంబర్ చెప్పానండి.
చెప్పండి. పర్వాలేదండి, మీకు ఏది కంఫర్టబుల్ గా ఉంది, మీకు ఏది అంటే కాల్ వస్తే రిసీవ్ చేసుకోవడానికి ఏది కంఫర్టబుల్ గా ఉందో ఆ నెంబరే ఇవ్వండి. ఇప్పుడు మీరు చెప్పండి.
96 9 96
96
18
18
38 44
38 44.
21.
Okay అండి, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. నేను ఎవరికైనా కాలర్స్ ఒకటే చెప్తున్నారండి, అందరూ లేడీసే కాబట్టి మీకు ఒక్కొక్క నెంబర్ కంఫర్టబుల్ నెంబర్స్ ఉంటాయి, కేవలం అవి మాత్రమే ఇవ్వండి. మీకు ఏది అన్కంఫర్టబుల్ గా ఉంటాయో ఆ కాల్ నుంచి కాల్ చేసినా వేరే నెంబర్ మీకు ఇవ్వడానికి ఆప్షన్ ఉంది. సో మీకు ఏది కంఫర్టబుల్ అదే చెప్పండి, ఓకేనా?
అలానే అలాగే.
ఓకే అండి, thank you అండి, thank you for the calling. So మరి చూసారు కదండి, చక్కగా మరి మన మహిళా మనులు చక్కగా శారీస్ గెలిచేసుకుంటున్నారు. మరి మీరు కూడా గెలుచుకోవాలంటే మరి నాకు కాల్ చేసేస్తాయండి. మరి ఇప్పుడైతే మన శుభమస్తు షాపింగ్ మాల్ వారు సమర్పించి ఫోన్ కొట్టు చీరపట్టు కార్యక్రమంలో చిన్న విరామం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫాలైట్ స్కూటర్, మొత్తం 39 స్కూటర్లు, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సపరేటు. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు. 6000 రూపాయల కంచి బ్రొకెట్ పట్టు శారీ 1499 మాత్రమే. క్యాటన్ సింథటిక్ శారీ 199, కేటలాగ్ బ్రాసో శారీ 249, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 double cot AC blankets 499 రూపాయలు. ప్లెయిన్ వడ్డానం 149 రూపాయలు. 1+1 మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ 599 రూపాయలు. 2 బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, 10 షర్ట్స్ లేదా 10 ప్యాంట్ బెడ్స్ 1000 రూపాయలు మాత్రమే. 3 రేమండ్ హ్యాండ్ బెడ్స్ 1000 రూపాయలు. 2 గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు. 2 బాయ్స్ బాబా సూట్స్ 899 రూపాయలు. 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699, 3 కేటలాగ్ నైట్ డ్రెస్సెస్ 899 రూపాయలు. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ విచ్చేయండి. శుభమస్తు షాపింగ్ మాల్, ఆంధ్రప్రదేశ్. శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫాలైట్ స్కూటర్, మొత్తం 39 స్కూటర్లు, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించి అమ్ముతాం, మా రేటే సపరేటు. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు. 6000 రూపాయల కంచి బ్రొకెట్ పట్టు శారీ 1499 మాత్రమే. ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, కేటలాగ్ బ్రాసో శారీ 249, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 double cot AC blankets 499 రూపాయలు. ప్లెయిన్ వడ్డానం 149 రూపాయలు. 1+1 మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ 599 రూపాయలు. 2 బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, 10 షర్ట్స్ లేదా 10 ప్యాంట్ బెడ్స్ 1000 రూపాయలు మాత్రమే. 3 రేమండ్ హ్యాండ్ బెడ్స్ 1000 రూపాయలు. 2 గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు. 2 బాయ్స్ బాబా సూట్స్ 899 రూపాయలు. 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699, 3 కేటలాగ్ నైట్ డ్రెస్సెస్ 899 రూపాయలు. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ విచ్చేయండి. శుభమస్తు షాపింగ్ మాల్, ఆంధ్రప్రదేశ్.
Welcome back to Shubhamastu shopping mall వారు సమర్పించి ఫోన్ కొట్టు చీర పట్టు. సో ఇప్పుడైతే కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో
హలో,
హలో, హాయ్ అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు కిషిత మేడం.
ఏం పేరండి ఇంకోసారి చెప్తారా?
కిషిత.
కిషిత. సో కిషిత గారు ఫస్ట్ టైం కాల్ చేస్తున్నట్టున్నారు కదా.
అవునండి. అవునండి,
సో సూపర్ అండి. సో మరి రూల్స్ అవన్నీ తెలుసా కిషిత గారు? ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు అసలు?
కాకుమానండి, గుంటూరు.
కాకుమాను, గుంటూరులో కాకుమాను నుంచి కాల్ చేస్తున్నారు. మరి రూల్స్ తెలుసా ఇషిత గారు?
తెలుసు తెలుసండి.
మరి చూసేద్దామా శారీని?
ఓకే అండి.
Okay, sari please. So sari చూసారా అండి? హలో,
చాలా బాగుందండి.
చాలా బాగుంది కదండి. మరి శారీ చూసారు కాబట్టి ప్రైజెస్ కూడా చూసేద్దామా?
ఓకే అండి.
Okay, prices please. ఈ చీర ఖరీదు ఎంత? Option A 2700 rupees, option B 3700 rupees, option C 4700 rupees, option D 5700 rupees.
నేను option B 3700 rupees.
Okay, option B 3700 rupees అనుకుంటున్నారు. మరి అది లాక్ చేయమంటారా లేకపోతే ప్రైస్ చేంజ్ చేసుకుంటారా? మీకు ఒక క్లూ తీసుకున్న ఆప్షన్ కూడా ఉంది.
ఒకసారి హెల్ప్ చేయండి.
హెల్ప్ చేస్తాను ఖచ్చితంగా. మీరు ఫస్ట్ టైం కాల్ కాబట్టి క్లూ ఆప్షన్ ఉంటుంది. సో ఈ ప్రైస్ వచ్చేసరికి చాలా reasonable price and affordable price,
అంటే 2700 మేడం అయితే.
2700 rupees. Lock చేసేసామంటారా? Sorry, okay, so చేసేస్తున్నా అండి. Option A 2700 rupees lock చేసేసేయండి. సో లాక్ చేసేసానండి. మరి ప్రైస్ రివీల్ చేసేద్దామా? Reveal the price please.
Congratulations.
Thank you అండి.
సో మరి ప్రైస్ రివీల్ చేస్తాం, శారీ గెలిచారండి. కాకపోతే మీకు డిస్ప్లే చేసిన శారీ కాదు వచ్చేది, మనకి వేరే శారీ అనేది రావడం జరుగుతుంది మీకు.
Okay madam.
Okay, మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
8106438
8106438.
211.
Okay అండి, once again congratulations, thank you for the calling.
Thank you అండి.
Okay, so అదండి, చక్కగా కాల్ చేసేయండి, శారీ గెలుచుకోండి, ఇంకా కాలర్స్ అస్సలు చేయవాకండి. మరి కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో హలో, హాయ్ అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కళావతి మేడం, ముట్లూరు నుంచి.
ముట్లూరు నుంచి. మీ పేరు ముట్లూరా?
మా ఊరు ముట్లూరు, కళావతి మేడం పేరు.
కళావతి గారా?
Okay madam.
Okay అండి, కళావతి గారు ముట్లూరు నుంచి కాల్ చేస్తున్నారు. సో ఫస్ట్ టైమా అండి కళావతి గారు కాల్ చేయడం?
అవును madam, first time.
First time. Okay, మరి రూల్స్ తెలుసా కళావతి గారు?
చెప్పండి, చూపించండి మేడం, చూపించండి.
చెప్తాను. సో మీకు ఒక శారీ అనేది చూపెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత వెంటనే ఒక 4 ప్రైజెస్ అనేవి డిస్ప్లే చేస్తాను నేను.
Okay madam.
అందులో ఒక ప్రైజ్ మాత్రమే కరెక్ట్ గా ఉంటుంది.
Okay madam.
ఆ ప్రైజ్ మీరు గెస్ట్ చేసి చెప్తే మీకు ఒక మంచి శారీ మన శుభమస్తు షాపింగ్ మాల్ తరపు నుంచి రావడం జరుగుతుంది.
Okay madam.
Okay, మరి అది శారీ ఇంకా అదే అండి రూల్స్. మరి శారీ చూస్తారా?
చూపించండి.
Okay, sari please. The beautiful Banarasi silk sari అండి, ఆరెంజ్ కలర్ కి ఇప్పుడు ఉన్న దానికి మనకి orange colour trendy colour, దాని మీద ఇప్పుడు మనకి ఎప్పుడు గోల్డ్ వీవింగ్ తో వస్తుంది.
Okay
ఇదేమో కాంబినేషన్ అంటే కాంట్రాస్ట్ కలర్ లో వీవింగ్ అనేది ఉన్నది.
okay madam.
So okay, మరి ప్రైజెస్ చూసేద్దామా?
Okay madam.
Okay, prices please. ఈ చీర ఖరీదు ఎంత? Option A 6500, option B 5500, option C 4500, option D 3500 rupees.
C అనుకుంటున్నాను మేడం.
ఆప్షన్ సి 4500 అనుకుంటున్నారు. మరి లాక్ చేయమంటారా, ఇవ్వమంటారా?
ప్లీజ్ రండి మేడం కొంచెం.
ఖచ్చితంగా. సో నేను ఇప్పుడు దాకా కాలర్స్ అందరికీ చెప్తున్న మాటే, అది affordable price and reasonable price.
చెప్పండి మేడం.
క్లూ చెప్పానండి ఆల్రెడీ. ఎఫర్ట్ ఎవరైనా అది ఎఫర్ట్ చేయగలరు ఆ ప్రైస్ ని, ఎవరైనా కొనుక్కోగల ప్రైస్ అది.
D madam.
Option D 3500 మీరు లాక్ చేసేసామంటారా?
Okay madam.
Okay, option D 3500 rupees lock చేసేసేయండి. సో లాక్ చేసేసారండి. మరి రివీల్ చేసేసామంటారా ప్రైస్ ని? Okay, reveal the price please. Congratulations,
Thank you madam.
thank you వచ్చండి కాల్ చేసినందుకు కూడా మీకు. మరి మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
95 73 64 21 69 madam.
95736421. Okay అండి, వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you madam.
Thank you అండి, thank you so much అండి.
Okay madam.
Okay, so అదండి మన మహిళా మల్లు శారీ గెలుచుకున్నప్పుడు వచ్చే ఆనందం చాలా కిక్కిస్తుందండి. సో అంత చక్కగా హ్యాపీగా ఉంటారు ఎప్పుడు మనకి.
నేను పోయిన వారం కూడా మేడం టైం దాటిపోయినాక పెట్టాను మేడం.
ఓకే, సో అందుకని కాలేదు 12:30 12:35 కల్లా మీరు పెట్టుకుంటే మీకు ప్రోగ్రామ్ Start అయిపోయిద్ది.
Okay madam. Okay madam.
Okay అండి, thank you అండి, thank you for the call.
Thank you madam. Okay.
So చక్కగా కాల్ చేసేయండి, కానీ మరి వచ్చే వారం దాకా ఆగాల్సిందే. మరిన్ని కలెక్షన్స్ తో మీ ముందుకు వస్తాను. అలాగే మనకి క్రిస్మస్ అండ్ సంక్రాంతి సందర్భంగా ఇప్పుడు మనకి ఎవరైతే మనకి శుభమస్తు షాపింగ్ మాల్ లో పర్చేస్ చేస్తారో వాళ్ళకి మరి డ్రా ఉంటుంది. దాంట్లో 39 స్కూటర్స్ అలాగే 2 కార్స్ గెలుచుకునే అవకాశం ఉంది. మరి ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. మరి వచ్చే వారం మరిన్ని కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, మొత్తం 39 స్కూటర్లు, 2 పండగలకు 2 నిస్సాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించి అమ్ముతాం, మా రేటే సపరేటు. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు. 6000 రూపాయల కంచి బ్రొకెట్ పట్టు శారీ 1499 మాత్రమే. ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, కేటలాగ్ బ్రాసో శారీ 249, 2 double cot bed sheets 450, 2 double cot AC blankets 499 రూపాయలు. ప్లెయిన్ వడ్డానం 149 రూపాయలు. 1+1 మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ 599 రూపాయలు. 2 బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, 10 షర్ట్స్ లేదా 10 ప్యాంట్ బెడ్స్ 1000 రూపాయలు మాత్రమే. 3 రేమండ్ హ్యాండ్ బెడ్స్ 1000 రూపాయలు. 2 గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు. 2 బాయ్స్ బాబా సూట్స్ 899 రూపాయలు. 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699, 3 కేటలాగ్ నైట్ డ్రెస్సెస్ 899 రూపాయలు. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ విచ్చేయండి శుభమస్తు షాపింగ్ మాల్, ఆంధ్రప్రదేశ్.